హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో నేను నా డైలీ morning routine vlog అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ టైం అండి నేను వ్లాగ్ షూట్ చేయడము. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ చేసి చెప్పండి. ఇంకా నైటే గిన్నెలన్నీ తోమేసుకుని స్టాండ్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచి కిచెన్లోకి వచ్చేసరికి చాలా ప్రశాంతంగా అనిపించింది గిన్నెలు చూసిన వెంటనే. నైటే మనము ఇలాగ క్లీన్ చేసేసుకుని కడిగేసుకుని స్టాండ్లో పెట్టేసుకున్నామంటే మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుంది. ఇంకా గిన్నెలన్నీ తీసి వాటి ప్లేసులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే నేను గిన్నెలన్నీ పెట్టేసుకున్నాను. నైట్ క్లీన్ చేసుకోవడం వల్ల మార్నింగ్ పని కూడా తగ్గుతుంది. కిచెన్లోకి వచ్చిన వెంటనే ప్రశాంతంగా అనిపించి వంట చేయాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది కదా. ఇంకా రైస్ కడిగి పెట్టేద్దామని రైస్ అయితే తీసుకుని కడిగి పెట్టేసుకుంటున్నాను ఈ విధంగానే. ఇంకా ఇలాగే ఉంటుంది మార్నింగ్ రొటీను. టిఫిన్ అయితే ఈరోజు ఏం చేయలేదు, ఎందుకంటే ఇంకా రైస్ పెట్టిన తర్వాత చేద్దామని అనుకున్నాను. బట్ ఏమైందంటే చెప్తాను. ఇక్కడ రైస్ అయితే ముందుగా రైస్ కడిగి పెట్టేసుకున్నాను. ఈలోపు రైస్ అవుతుంది కదా, కర్రీకి కావాల్సిన వెజిటేబుల్స్ అవి కట్ చేసుకుందామని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవైతే నైట్ నానబెట్టుకుంటాము డైలీని. బాదం పప్పులు, పంప్కిన్ సీడ్స్, వేరుశనగలు డైలీ అయితే తింటాము, dry fruits. ఇంకా మార్నింగ్ లేచి బ్రష్ చేసిన తర్వాత వాటర్ తాగిన తర్వాత ఈ సీడ్స్ అయితే తింటాము. హెల్త్కి చాలా మంచిది ఇలా తినడం వల్ల. డైరెక్ట్ తినడం కంటే ఇలా నానబెట్టుకుని తినడం వల్ల చాలా మంచిది. ఇంకా ఒకసారి వాష్ చేసిన తర్వాత బాదం పప్పులను తొక్క తీసుకుని తిని, ఇంకా పంప్కిన్ సీడ్స్ అలాగే వేరుశనగుల్ని ఈ విధంగా ఏదైనా ఖర్జూరము పెట్టుకుని తిన్నా బాగుంటుంది. లేదు అంటే ఈ విధంగా కిస్మిస్లు పెట్టుకుని తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. నేనైతే ఇలాగే తింటాం డైలీ. సో హెల్త్కి చాలా మంచిది ఇలా తినడం వల్ల. ఇది అయిన తర్వాతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఇంకా టిఫిన్ అవి వేద్దాం అనుకున్నాను, కానీ ఏమైందంటే ఇంకా రైస్ అయిపోయిన తర్వాత సిలిండర్ అయితే అయిపోయింది గ్యాసు. ఇంకా అందుకనే టిఫిన్ ఏమీ చేయలేదు ఈరోజు. చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా సిలిండర్ అయిపోయింది, తెచ్చేసరికి చాలా లేట్ అయింది. ఇంకా కర్రీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వండేసాను. ఇక్కడ బీరకాయ శనగపప్పు వండుదామని బీరకాయలు కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కూడా కట్ చేసి ఇలా ముందుగా ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. అలాగే పక్కన కూడా పచ్చి శనగపప్పు నానబెట్టి ఉడకబెడుతున్నాను. ఇంక ఇలా హడావిడి హడావిడిగా అయిపోయింది. ఫస్ట్ టైము వ్లాగ్ చేద్దాం అనుకున్నాను కానీ సిలిండర్ అయిపోవడం వల్ల ఇంకా షూట్ అయితే చేయలేదు, షూట్ చేయలేదు వీడియో. ఇంకా కర్రీ అయితే ఈ విధంగా మొత్తం వండేసాను. ఇంకా భోజనం చేసేసిన తర్వాత ఆఫ్టర్నూన్ బట్టలు అవి వాష్ చేసేసాను. ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది మ్యాక్సిమం. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.